ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని పీవీఆర్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రైతులు మహిళలు నాయకులు కార్యకర్తలు భారీగా తరలి రావాలని మాజీ ఎమ్మెల్సీ అరికెర నర్సారెడ్డి ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాటిపత్రి జీవన్ రెడ్డిని లక్ష్య మెజార్టీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్సీ అరిగిర నర్సారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆరుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి తెలిపారు పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈ రోజు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆరుమూర్ రోడ్ షో కార్నర్ మీటింగ్ కు హాజరైనట్లు వారు తెలిపారు సాయంత్రం ఐదు గంటలకు మామిడిపల్లి చౌరస్తాని అంబేద్కర్ చౌరస్తాకు జరిగే రోడ్ షోకు ప్రజలు రైతులు మహిళలు నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు రేవంత్ రెడ్డితో పాటు జిల్లా పీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు రెడ్డి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ హాజరవుతున్నట్లు వారన్నారు గతంలో కేసీఆర్ కూతురు కవితను ఓడించినట్లే ఎంపీ అరవింద్ను కూడా ఈ ఎన్నికల్లో ప్రజలే ఓడించాలని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ ఎంపీ అరవింద్ యువారెడ్డి రెడ్డి పార్లమెంటును పంపే విధముగా ప్రతి ఒక్కరు నాయకులు కార్యకర్తలు బూత్ స్థాయి పనిచేయాలని వారు అన్నారు రాజకీయం చేస్తుంట మీరు ప్రజల గురించి ఇచ్చినటువంటి ఒక్క స్కీమ్ కానీ మీరు చెప్పలేదు ఒక్క స్కీమ్ కానీ ఇవ్వలేదు దేశాన్ని కంటే కొన్ని కోట్ల అప్పులు చేసారు మీరు పంచిపెట్టి లేవు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే పేద ప్రజల కోసం ఇవాళ గ్రామీణ ఉపాధి జరిగింది ఆ రోజు మినిమం వంద రూపాయల చేసే రోజు స్టార్ట్ చేయడం జరిగింది రేపు ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్డిఏ మరి ఇండియా కుటుంబం వస్తున్నది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు ఖచ్చితంగా మినిమం స్కేల్ కింద ఉపాధామిలకు కూడా నాలుగు వందల రూపాయలు ఇవ్వాలనేది డైలీ వేస్ కింద ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఎజెండాతో ఎందుకంటే మనకి ఇలా నీళ్ళు వస్తున్నాయి మీరు కాళేశ్వరం తీసుకొస్తా ఉన్నారు తీసుకురాలేదు రైతుల గురించి కానీ పసుపు గురించి కానీ ఎర్రజొన్నల గురించి కానీ ఎంత కష్టమైనా కొన్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది మీరు ఒక ఎత్తు ఎర్రజొన్నులు కొనలేదు పసుపు కొనలేదు ఏదో దేశం లేవల్లో పసుపు పంట తగ్గింది కాబట్టి ధర వెళితే దానికి కారణం మీరని చెప్పుకుంటున్నారు మరి ఐదు సంవత్సరాల నుంచి మీరు పసుపు బోర్డు లెటర్ రాసిన చరిత్ర ఉంది పసుపు బోర్డు అన్నారు పసుపు బోర్డుకు అడ్రస్ లేదు ఖాళీ బోర్డు రాపించారు ఎక్కడ వెళ్తారో చెప్పరు కాబట్టి బీజేపీ పార్టీ అంటే అది ప్రజల గురించి పట్టించుకునే పార్టీ కాదు మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా క్యాండిడెట్ల మీదకి వెళ్ళి కూర్చున్నట్లయితే కూడా వీళ్ళ జీవన్ రెడ్డి గారు ఎందుకంటే ఒక ప్రజానాయకుడు నలభై సంవత్సరాల నుంచి ఎందుకంటే ఆయన రాజకీయ జీవితంలో ఉన్నాడు ప్రజల గురించి పట్టించుకున్న పరిస్థితి ఈ రాష్ట్రం గురించి కానీ ముఖ్యంగా మన జిల్లా గురించి కానీ పూర్తిగా అవగాహన ఉండే వ్యక్తి ఒక విద్యావంతుడు వీళ్ళ అరవింద్ ఎందుకంటే ఆయన విద్యావంతుడు కాడో ఆయన ఇప్పాలి ఆయన విద్యావంతుడై కూడా ఏదో రెచ్చగొట్టినట్టు దాకా ఆయన సబ్జెక్ట్ ఉండే సబ్జెక్ట్ లేదు నిన్నడదాగా ఆయన దేంతో బతికిండే కేసీఆర్ తిట్టో కవితను తిట్టో గొప్పని అయిపోదామని చూసేసి ఇన్ని రోజులు బతికిండు ఇప్పుడు తిడదామంటేనేమో కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు కవితనేమో జైలుకి వెళ్ళిపోయాడు పూలని అని అర్థమవుతలేదు ఏం చేసిన చరిత్ర అరవింద్కి లేదు కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఓట్లేస్తే ఈ ప్రజలు అన్యాయం అవుతారు తప్ప వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది వీళ్ళ ఉచిత కరెంట్ ఇచ్చిన రేపు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఇవ్వాలనుకున్నా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలనుకున్నా ఇవన్నీ కూడా మరి వీళ్ళ పేద ప్రజలకు ఎందుకంటే రెండు వందల యూనిట్ లోపల వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలనుకున్నా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకున్నా అధికారంలోని కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీతో నిర్ణయం లేచింది